నిహాంత్ కుమార్ అనే ఐడి నుంచి అడిగినటువంటి ప్రశ్న, ఈ మధ్య ఎడ్వర్డ్ విలియమ్స్ కుంటం గారు లెంట్ డేస్ చెయ్యమని బైబిల్లో ఎక్కడుంది, బైబిల్ చెప్పని ఆచారాన్ని ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించే వారికి కౌంటర్ ఇస్తూ పళ్ళు తోముకొని బైబిల్లో ఎక్కడుంది, మరి మీరు తోముకోవట్లేదా అన్నట్లుగా అపహాస్యం చేశాడు. బిబు గారు, దీనిపై మీ స్పందన ఏంటి? అది ప్రశ్న బిబు గారు, ఓవర్ టు you.
ముందుగా మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, బైబిల్ గ్రంథం అనేది దేవుడిని ఎలా ఆరాధించాలి, ఎలా ఆరాధించకూడదు అని నేర్పించడానికి ఉద్దేశించబడినటువంటి పుస్తకం. అంతేగాని మనం కాలకృత్యాలు ఎలా తీర్చుకోవాలి, ఎలా తీర్చుకోకూడదు అని నేర్పించేటటువంటి పుస్తకం కాదు. కాబట్టి సహజంగా మనం నేర్చుకోగలిగేటటువంటి విషయాలు బైబిల్లో ఉంటాయి, అలా ఉంటేనే మనం వాటిని చేయాలి అన్నటువంటి నిబంధన ఏమీ లేదు. అలా దేవుడు ఎక్కడ చెప్పలేదు వాక్యంలో. సహజాతీతంగా మనం తెలుసుకోగలిగేటటువంటి విషయాలు, సహజాతీతంగా మాత్రమే మనం తెలుసుకోగలిగేటటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటి అని అంటే దేవునికి సంబంధించినటువంటి విషయాలు, అంటే దేవుడు ఎలా ఆరాధించబడాలి అన్నటువంటి విషయాలు మనం సహజంగా నేర్చుకోగలిగేటటువంటి, తెలుసుకోగలిగేటటువంటి విషయం కాదు. ఎందుకంటే దేవునితో ఎలాంటి సంబంధం లేనటువంటి మనము, పతన స్థితిలో ఉన్నటువంటి మనము, మన సొంత ఆలోచన నుండి పుట్టేటటువంటి ఆరాధన క్రియలు దేవుని ముందు పెట్టినప్పుడు దాన్ని ఆయన అంగీకరించాలన్నటువంటి నియమం ఎక్కడా లేదు. అలా చేసినటువంటి వారి ఆరాధన క్రియల్ని ఆయన తిరస్కరించినట్లుగానే మొదటి నుంచి మనకు బైబిల్లో ఆధారం కనిపిస్తా ఉంది. దాన్నే కయీను మార్గం అని బైబిల్ పిలుస్తా ఉంది. కయీను సమర్పించినటువంటి ఆరాధన మొదలుకొని తమ సొంత విధానంలో దేవుణ్ణి, అంటే విశ్వాస మార్గంలో కాకుండా తమ సొంత ఆలోచన నుండి పుట్టినటువంటి ఏ పద్ధతిలో దేవుణ్ణి ఆరాధించినా దేవుడు దాన్ని తిరస్కరించినట్టుగా మనకు కనబడతా ఉంది. ఎలా ఆరాధించాలో, ఆయనకి ఎలాంటి ఆరాధన అంగీకారమైందో ఆయనే ఆజ్ఞాపిస్తాడు వాక్యంలో, లేదా ఆయనే నియమిస్తాడు. దాని ప్రకారం మనం ఆరాధించాలన్నది నియమం. ఓకే, సో అది అతిక్రమించి దేవుడు చెప్పనివి కూడా మన సొంత ఇష్ట ప్రకారం మనము చేయొచ్చు అన్నటువంటి బోధ సమర్థించుకోవడానికి ఫలానాది వాక్యంలో లేదు, ఎందుకు చేస్తున్నారు అని మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది నిజంగా. అంటే ఇప్పుడు చాలా ఉదాహరణలు చూడొచ్చు మనం పాత నిబంధనలో. ఉదాహరణకి నాదాబు అబీహు అనేటటువంటి వాళ్ళు దేవుడు తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని అర్పించే ప్రయత్నం చేశారు. లేవీకాండం 10వ అధ్యాయం 1-2 వచనాల్లో దేవుడు తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని అని అంటే దేవుడు నియమించిన ధూపార్పణ కాకుండా వాళ్ళ సొంతంగా వాళ్ళు కల్పించినటువంటిది ఏదైనా అలాంటిది అర్పించకూడదు అన్నటువంటి నియమం ముందే చెప్పాడు దేవుడు. నేను చెప్పిందే చేయాలి, నేను చెప్పింది కాకుండా సొంతంగా మీరు తీసుకొచ్చి ఏది అర్పించడానికి వీల్లేదని చెప్పారు. దాన్ని అతిక్రమించినప్పుడు దేవుడు వారి విషయంలో ఎలా వారిని శిక్షించాడు అన్నటువంటి విషయం అక్కడే చాలా స్పష్టంగా చదువుతా ఉన్నాం. యెహోవా సన్నిధి నుండి అగ్ని వచ్చి వారిని దహించి వేసినట్టుగా మనం చూస్తాం. అంటే అదొక పాఠం నేర్పించడం కోసం ఉద్దేశించబడింది, ఒక నియమాన్ని మనకు నేర్పించడం కోసం ఉద్దేశించబడింది. నేను చెప్పిన విధంగా ఆరాధించాలి, మీ సొంత పద్ధతిలో కాదు అని.
అలాగే యెరోబాము పాపం గురించి కూడా మనం ఒకసారి ఆలోచిస్తే మొదటి రాజుల గ్రంథం 12వ అధ్యాయం 28వ వచనం నుండి యెరోబాము ఎలా ఇశ్రాయేలీయుల్ని తప్పుదోవ పట్టించారు అటువంటి మాటలు మనం చదువుతూ ఉంటాం. అక్కడే ఒక మాట ఏముంటది అని అంటే బహుశా 33వ వచనంలో అయి ఉండొచ్చు, 32, 33 వచనాలు చదివినప్పుడు తాను యోచించిన విధంగా ఒక ఉత్సవ దినాన్ని ఇశ్రాయేలీయులకి నియమించాడు. అంటే తన మనసులో తోచినటువంటి ఒక ఉత్సవ దినాన్ని ఇశ్రాయేలీయులకి అతను నియమించి అవి పాటించమని అతను బోధించాడు అన్నటువంటి మాట మనం చూస్తాం. అక్కడ మనం అనుకోవచ్చు అంటే అదొక విగ్రహానికి కదా అతను చేసింది అని. కానీ ఆ విగ్రహాన్ని యెహోవా అనే పిలిచాడు, యెహోవాకు చేస్తున్నట్టుగానే చేస్తున్నాడు. అంతేకాకుండా అది విగ్రహానికి చేశాడు కాబట్టి అని అంటే విగ్రహారాధన చేశాడు అదంతా కూడా తప్పే అని చెప్తే సరిపోయేది. కానీ ప్రత్యేకంగా తను యోచించిన ఆలోచనను బట్టి ఒక ఉత్సవ దినాన్ని తయారు చేశాడు అన్నటువంటి మాటని ప్రత్యేకంగా ఎత్తి చూపించాల్సినటువంటి అవసరం ఏముంది? కాబట్టి మన సొంత ఆలోచన నుండి పుట్టినటువంటి విధానాల్లో దేవుడిని ఆరాధించడం అనేది అనుమతించబడిందా లేదా అనేది మన ముందున్నటువంటి ప్రశ్న. అది పాత నిబంధన కదా, కొత్త నిబంధనలో అలా కాదు, కొత్త నిబంధనలో మనకు స్వాతంత్రం ఉంది క్రీస్తులో అని ఒకవేళ వాదిస్తారేమో. క్రీస్తులో ఉన్నటువంటి స్వాతంత్రం దేనికి సంబంధించింది అంటే ధర్మశాస్త్ర ఆచారాల నుండి మనల్ని విడిపించడానికి సంబంధించినటువంటి స్వాతంత్రం. అంతేగాని ఇష్టానుసారంగా ఏది పడితే అది చేయడానికి మనకు అనుమతి ఇవ్వబడినటువంటి స్వాతంత్రం కాదు. ఆ మాటకొస్తే ధర్మశాస్త్రంలో దేవుడు విధించినటువంటి లేదా దేవుడు నియమించినటువంటి ఆచార నియమాలు ఏవైతే ఉన్నాయో, దేవుడు నియమించినటువంటి పండుగ దినాలు, ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆచరించమని ఎవరిని కోరకూడదు సంఘంలో. అది దేవుడే నియమించాడు కదా, అది ధర్మశాస్త్రంలో భాగం కదా అని చెప్పి కూడా మనం ఎవరిని బలవంతం చేయడానికి వీల్లేదు. అలా చేస్తే అది అలాంటిది సంఘం మీద రుద్దే ప్రయత్నం చేస్తే అది వేరొక సువార్తలో భాగం అవుతుంది అన్నటువంటి హెచ్చరికని పౌలు సంఘాలకు ఇచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. గలతీ పత్రికలో కావచ్చు, లేకపోతే రోమీయులకు రాసిన పత్రికలో కావచ్చు, ఇతర పత్రికల్లో కూడా ఈ సందేశం చాలా క్లియర్ గా కనబడతా ఉంది. అంటే మీరు మళ్ళీ ధర్మశాస్త్ర కాడి కిందికి రావడం అనేది అది దేవుడు నియమించింది అయినా సరే దాని ఉద్దేశం నెరవేరిపోయింది కాబట్టి ఇక అది చేయాల్సిన అవసరం లేదు అన్నటువంటి మాట పౌలు చెప్తూ ఉండగా, దేవుడు నియమించని మానవులు కల్పించినటువంటి కొత్త పద్ధతుల్ని సంఘం పైన రుద్దే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారు అది ఎంతవరకు సమర్థనీయం, ఏ వాక్య ఆధారంగా దాన్ని సమర్థిస్తున్నారు అనేది సమర్థించే వాళ్ళే చెప్పుకోవాలి. పళ్ళు తోముకొని బైబిల్లో ఎక్కడుంది అని ఒక హాస్యాస్పదమైనటువంటి ఒక లాజిక్ వాడేస్తే సరిపోదు. దేవుడు నియమించినటువంటివి మీరు చేయమని అంటే దేవుడు నియమించినవే వద్దని చెప్తున్నాం కొత్త నిబంధనలో. దేవుని మనసులో ఎప్పుడు రానటువంటి ఆలోచనలు, దేవుడు ఎప్పుడు మన కొరకు ఉద్దేశించినటువంటి విషయాలు, మనుషులు కల్పించినటువంటి ఆచారాల్ని దైవోపదేశాలుగా సంఘం పైన రుద్దేటటువంటి అధికారం ఎవరికైనా ఎవరిచ్చారు? అది చేస్తా ఉన్నారు కదా. అంటే సంఘాలు ఆచరిస్తా ఉన్నాయి కదా. లెంట్ అనండి, లేకపోతే ఇంకా ఏదైనా ఈ పండుగ దినాలు కొత్తగా వచ్చినవి, కొత్త నిబంధనలు ఎక్కడ కనీసం ప్రస్తావనకు కూడా నోచుకున్నటువంటి పండుగ దినాలు ఏవైతే ఉన్నాయో వాటిని సంఘం పైన యథేచ్ఛగా రుద్దేస్తున్నారు కదా. అంటే సంఘాలే వాటిని ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు, అఫీషియల్ గా ఇది సంఘ కార్యక్రమం అని చెప్తున్నప్పుడు ఆ సంఘ సభ్యులందరూ అందులో పాల్గొనాలి అన్నటువంటి ఆ ఆలోచన కానీ ఆ ఎక్స్పెక్టేషన్ కానీ అందులో ఉంది, చెప్పకనే చెప్తున్నారు అది.
అండ్ ఇవి చేయము మేము, ఇది మా క్రైస్తవ స్వేచ్ఛ అనేది ఓన్లీ ఇవన్నీ రుద్దే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది, ఇవి వద్దనే వాళ్ళకి వర్తించవద్దు అన్నట్టుగా ఉంటది వైఖరి. ఇవన్నీ మేము చేయము అని అంటే అసలు మీరు క్రైస్తవులేనా అన్నట్టుగా చూస్తున్నారు. అంటే క్రైస్తవులు అయితే లెంట్ పాటించాలి, క్రైస్తవులు అయితే గుడ్ ఫ్రైడే చేయాలి, ఈస్టర్ చేయాలి, క్రిస్మస్ చేయాలి, అయితేనే క్రైస్తవులు. అవన్నీ బైబిల్లో ఉందా లేదా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళకి వక్తాసు పలకడానికి ఇలాంటి మేధావులు ఇలాంటి లాజిక్లు అందజేస్తూ ఉంటారు అనమాట. సో నియమం ఏంటి అని అంటే చాలా స్పష్టంగా అపోస్తలులు చెప్పారు కదా, రెండో తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో, మా నోటి మాట వలననైనను మా పత్రిక వలనైనను మీకు ఆజ్ఞాపించబడినటువంటి విధులను చేపట్టండి అని అన్నారు. అంటే వాళ్ళు ఆజ్ఞాపింపని వాటిని కూడా మీరు చేపట్టొద్దు అని చెప్పలేదు కదా అన్న వాదన చాలా మూర్ఖమైనది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చూడండి, ఈవెన్ రంజిత్ ఓఫిర్ లాంటి వాళ్ళు కూడా హస్తప్రయోగం లాంటి వాటిని సమర్థించుకోవడానికి ఇలాంటి లాజికే వాడారు. చక్క కింద పర్ఫ్యూమ్ కొట్టుకోమని బైబిల్ చెప్పిందా? లేకపోతే నీకు తలకాయ వచ్చినప్పుడు అమృతాంజనం పెట్టుకోమని బైబిల్ చెప్పిందా? అవన్నీ బైబిల్లో లేకపోయినా ఎలాగైతే చేస్తున్నావో ఇది కూడా అట్లాంటిదే అని రంగురాళ్ళు పెట్టుకునే దాన్ని సమర్థించడం కోసం రంజిత్ ఓఫిర్ ఈ మాట చెప్పినట్టుగా మనం చూస్తాం. అట్లాంటి జస్టిఫికేషన్స్ అంటే బైబిల్ ఎక్కడ వద్దనలేదు కదా కాబట్టి హస్తప్రయోగం చేయొచ్చు అన్నటువంటి లాజికే వాడుతున్నాడు. అంటే దేన్నైనా ఎవరికి కావాల్సిన దేన్నైనా జస్టిఫై చేసుకోవడానికి ఇలాంటి చెత్త లాజిక్ ఒకటి వాడచ్చు. బైబిల్ పళ్ళు తోముకోమని చెప్పిందా? చెప్పలేదు కదా, తోముకుంటున్నావు కదా. అలాంటప్పుడు లెంట్ విషయంలో ఎందుకు ఆచరించవచ్చు అంటే అది చెప్పిన వాళ్ళు ఆలోచించుకోవాలి, what a stupid logic that is అని.
కాబట్టి లెంట్ దినాలు ఆచరించవచ్చు.
ఎవరైనా సరే అంటే ఇప్పుడు ఎలాగో చేయాలని డిసైడ్ అయిపోయిన వాళ్ళకి అది చాలా గొప్ప విషయంగా అనిపిస్తుంది, చాలా భలే చక్కగా చెప్పారు అసలు, చేయొద్దన్న వాళ్ళకి భలే చంపపెట్టు ఇది ఎడ్వర్డ్ విలియమ్స్ గారి దగ్గర నుంచి అని అనిపించవచ్చు. బట్ వాక్యము చెప్పిన దాన్నే చేస్తారా, లేకపోతే మీ సొంత విషయాల్ని కూడా చేసి అది క్రైస్తవం పేరు మీద దాన్ని సంఘంలో చలామణి అయ్యేటట్టుగా చేస్తారా అన్నది మన ముందున్నటువంటి ప్రత్యామ్నాయం. Those are the two options. Do you want to only stick on to the Bible or do you want to come up with your own institution which you call Christianity? So అది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. నా మటుకు నేనైతే నాకు క్రైస్తవం అంటే బైబిల్ ఏది బోధించిందో అది మాత్రమే. నా సొంత ఆలోచనల నుండి పుట్టినవి కూడా అది దేవునికి నేను చేస్తాను లేకపోతే ఇంకెవరికైనా అలా చేయమని నేర్పిస్తాను అన్నది క్రైస్తవం కాదు. మనుషులు కల్పించిన పద్ధతుల్ని దైవోపదేశములుగా బోధిస్తూ దేవుని ఆజ్ఞను మీరు నిరర్ధకం చేస్తున్నారు అన్నటువంటి రూల్ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడు మనం కొట్టివేయడానికి వీల్లేదు, దాన్ని ఎప్పుడు తక్కువ చేయడానికి వీల్లేదు. దేవుడు నేర్పించిందే మనం ఆచరించాలి, అందుకు భిన్నమైనది ఏది మనం ఆచరించడానికి వీల్లేదు. As simple as that.